ఎండ ఒక పక్క మార్చి పారేస్తూ ఉంటే ఆమె కూలబడిపోయినట్టుగా ఈ ఇంటికి రాకపోతే పరిగెత్తుకుంటూ వెళ్ళి పద్మాలు తీసుకుని ఆ పద్మాలతో ఆమె వంటికి ఆ శ్రమ పోయేట్టుగా చేశాడు. బీజయన్నుపగతో గతమోహాం తాం జనేన సదనం సహనిన్యే. అప్పటికి ఆమె కాస్త తేరుకుంది. ఆ ఆయాసం నుంచి, ఆ వేడి, ఆ తాపం దగ్గర నుంచి కొంచెం తట్టుకుని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చింది. ఇంటికి తీసుకు తీసుకొచ్చాడు. ఆమెతో పాటు కొంతమంది జనాలు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చేటప్పటికి ఆయనకు ఒక ఆలోచన వచ్చిందిట. మా అమ్మ రోజూ నదికి వెళ్ళాలి, స్నానం చేయాలి, ఇంత దూరం వెళ్ళలేదు. అందుకని ఆయన మనసులో సంకల్పం కలిగింది, ఆ నదే మా ఇంటి దగ్గరికి రావాలి అని సంకల్పం కలిగిందిట. ఎవరన్నా నదిని ఇంటికి తెచ్చుకోగలరండి? కొండ కొండని మనం వెళ్ళాలి, కొండ దగ్గరికి మనం వెళ్ళాలి, కానీ కొండ మన దగ్గరికి వస్తుందా? ఎంత ఎంత గొప్పవాడైనా సరే వస్తుంది. ఎవరికి? krishna మొదలైనటువంటి వాళ్ళకు వస్తుంది. ఆ రకంగానే ఈయన ఈయన సంకల్పం కలిగింది, తన కన్న తల్లికి శ్రమ కలగకూడదు, రేపటి నుంచి ఆ కుటీరంలో నుంచి బయట అడుగుపెట్టిన వెంటనే నదీ ప్రవాహమే ఉండాలి అనేటువంటి సంకల్పం కలిగింది ఆయనకి. ఇది ఏమన్నాం? కర్మ దివ్యత. జన్మ కర్మచ మే దివ్యం అని చెప్పుకుంటూ వస్తున్నాం కదా, జన్మ దివ్యత గురించి భావన చేస్తాం. ఇది కర్మ దివ్యత. ఈహితం తవ భవిష్యతి కాల్యే యోహితం జగత ఇచ్ఛసి బాల్యే ఇత్యవాప్య సవరం తటినీతః సత్యవాక్ సదనమాప వినీతః. అయ్యా, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని ఆ నది, నేను రేపటి నుంచి మీ అమ్మగారికి మీ స్నానార్థం మీ ఇంటికే వస్తాను అని ఆ ఆ నది పలికి ఆయనతో అలాగే వచ్చిందిట. జనాలంతా ఆశ్చర్యపోయినారు. రాత్రి ఎక్కడో ఒక ఫర్లాంగు దూరంలో ఉన్నటువంటి నది తెల్లవారేటప్పటికీ పూర్ణాంబ గారి, ఆర్యాంబ గారి ఇంటికి గట్టు దిగిన వెంటనే అక్కడ కనిపించింది. చల్లటి గాలితో నదీ తీరంలో ఉండేటువంటి వాతావరణం చాలా శరీరానికి మంచి హాయిగా హాయిని కలిగిస్తూ ఉంటుంది. ఆ రకమైనటువంటి స్థితి తీసుకొచ్చారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని చెప్పుకోవాలి. ఇవన్నీ గారడీ విద్యలు లాంటివే, లేకపోతే కల్పించి చెప్పారా? ఏమిటి ఇది? నది తన ప్రవాహాన్ని మళ్ళించుకోవటం అనేటువంటిది ఎక్కడైనా చూసామా అంటే ఉన్నాయి. రామాయణంలో భవభూతి వర్ణిస్తాడు. ఆ రాముడు అరణ్యవాసానికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అరణ్యానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇది వరకు ఇక్కడ నది ఉండేది, ఇప్పుడు ఇక్కడ పులినం ఉంది, ఇదివరకు పులినం ఉన్న చోట నది ఉంది అని నదులు డైరెక్షన్స్ మార్చుకుంటూ ఉంటాయి. కానీ దానికి కొంత టైం పడుతుంది, కొంతకాలం పడుతుంది. మరి ఇక్కడ ఈ శంకర దిగ్విజయ కావ్యంలో ఈ మాట చెబుతున్నారంటే దానికి ప్రమాణం ఏమిటి అని అంటే ఒకటే ప్రమాణం ఏమిటంటే, శంకర భగవత్పాదుల వారికి సాక్షాత్తు శంకరులే భూలోకంలోకి వచ్చారు. శంకరుడికి అష్టతనువు అని పేరుంది, అష్టమూర్తి, ఎనిమిది రూపాలు కలిగినటువంటి వారు. భూమి రాపో అనలో వాయు ఖం మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధ అని భగవంతుడు చెప్పాడు. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, చంద్రుడు, సూర్యుడు, వాటినే మనస్సు బుద్ధి అంటారు. నేను అహంకారము అనేటువంటి జీవాత్మ, ఇవి నా స్వరూపాలు అని భగవంతుడు చెప్పాడు. శివుణ్ణి కూడా అష్టమూర్తి అని అంటారు, ఎనిమిది మూర్తులు కలిగినటువంటి వాడు. అందుకనే మనం దేవుడున్నాడా అని కొంతమంది పిచ్చి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. నేల కనిపిస్తోందా, నీళ్లు కనిపిస్తున్నాయా, గాలి తెలుస్తోందా, నిప్పు కలు కనిపిస్తోందా, ఆకాశం నాదగుణం చేత తెలియవస్తోందా, ఇవన్నీ పరమాత్మే, ఇవన్నీ పరమాత్మే. దేవుడు లేడని ఎట్లా అనగలుగుతాడు ఎవడైనా సరే? అందుకనే కాళిదాసు ప్రత్యక్షాభి ప్రపన్నస్తనుభిరవతు వస్తాభిరష్టాభిరీశ అని ఆ ఈశ్వరుడు ఎనిమిది తనువులతో ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు అని కాళిదాసు కావ్యంలో చాలా చమత్కారంగా చెప్పాడు. కాబట్టి కైలాసవాసి అయిన శంకరుడు అష్టమూర్తి కనుక ఇప్పుడు బాలశంకర రూపంలో కాలడిలో అవతరించినటువంటి వాడు కనుక ఆయన తనువులలో ఒక తనువు జలం గనక జలం మీద ఆయనకి అధికారం ఉంటుంది. మా ఇంటి పక్కకి రా ప్రస ప్రవహించు అని అంటే వచ్చేసింది అనేది హేతువాదాల వాదం వాళ్ళకి మనం చెప్పాల్సినటువంటి సమాధానం. ఆ రకంగా ప్రాతరేవ సమలోకతలోకాః శీతవాతహృతశీకరపూతః నూతనామివ ధునీం ప్రవహంతీం మాధవస్య సమయా సదనం తాం. ఆ రకంగా తెల్లవారేటప్పటికీ ఆ శివగురువు ఇంటి దగ్గర పరిసరాల్లోకి ఆ నదీ ప్రవాహం వచ్చింది. ఏవమేనమతిమర్త్య చరిత్రం, ఇది అమానుషమైన, అమానుషమైన అంటే మనుష్యులకు సాధ సాధ్యం కానటువంటి చరిత్ర, మానవమాత్రుడు ఎవరూ చేయలేడు. భగీరథుడు ఐదు తరాల వాళ్ళు తపస్సు చేస్తే గంగానది భూలోకానికి వచ్చింది. ఐదు తరాలు, సగరుడు, తర్వాత అంశుమంతుడు, అంశుమంతుని కుమారుడు దిలీపుడు, దిలీపుని కుమారుడు భగీరథుడు అని అట్లాగా వరస చెప్తూ ఉంటారన్నమాట. కనుక అటువంటి ఆ భగీరథుడు గంగను భూలోకానికి తీసుకొచ్చాడు. అది ఎంతో కొన్ని వేల సంవత్సరాల లాంటిది అయితే వచ్చింది గంగ. అప్పుడు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు మొదలైనవి వచ్చినాయి. వెళ్ళి అక్కడి నుంచి పాతాళలోకంలో భోగవతి అనే పేరుతో ప్రవహించి అక్కడ బూడిద రాసులుగా ఉండేటువంటి సగరుని అరవై వేల మంది పుత్రులను పవిత్రం చేసి ఉంది. అది ఎప్పుడో యుగాంతర వ్యవహారం. కలియుగంలో స్వామివారు శంకర్ల వారు ఆ నదిని తన అమ్మ శ్రమ పడలేదు అనేటువంటి దృష్టితో తీసుకొచ్చారు. సో ఏవమేనమతిమర్త్య చరిత్రం సేవమాన జన దైన్యలవిత్రం కేరళ క్షితిపతిర్హి దిదృక్షు ప్రాహిణోత్ సచివమాదృత భిక్షు.